మత సామరస్యాన్ని చాటి చెబుతూ పరమత సహనానికి ప్రతీకగా నిలుస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడ ముప్పై ఆరవ వార్డు సుందర్ నగర్లో వార్డు ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కాంక్షిస్తూ స్థానిక కాంగ్రెస్ పార్టీ వార్డు ఇన్ఛార్జ్ అబ్దుల్లా ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి వారికి అభిషేకాలు, అయ్యప్ప స్వామి, ఆంజనేయ స్వామి, శివస్వామి, భవానీ స్వాములకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి చిలుకూరి బాలు, స్థానిక పార్టీ నాయకులు బూడిద సైదులు, ఉబ్బపల్లి కాషయ్యం, విష్ణు, శంకర్, బొర్సు కృష్ణం, శేఖర్, మహేష్, కృష్ణ, పులిరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ మాలధారణ స్వాములకు అన్నప్రసాద వితరణతో పాటు అన్ని విధాల సహకారం అందిస్తున్న అబ్దుల్లా కృషిని ప్రత్యేకంగా అభినందించారు.
ముప్పై ఆరో వార్డు నందు వార్డు ప్రజలందరూ కూడా సుభిక్షంతో ఉండాలి, కులమతాలకు అతీతంగా అన్ని పండుగలు జరుపుకోవాలని ఈ వార్డు ముప్పై ఆరో వార్డు ఇన్ఛార్జ్ అబ్దుల్లా గారు మన అయ్యప్ప స్వాములందరికీ కూడా పూజ ఏర్పరిచి వారికి ఈరోజు మధ్యాహ్నం భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఒక రెండు వందల మందికి స్వాములకు ఏర్పాటు చేసి అందరికి కూడా సంతృప్తిగా ఏదైతే హిందూ ఆచార ప్రకారం మనందరం ఏ విధంగా జరుపుకుంటామో వారు ముందలుండి విష్ణుస్వామిని ముందర పెట్టుకొని కొంత వార్డు స్వాములను కూడా అందరిని కూడా ముందర పెట్టి అందరినీ మన పండుగను హిందూ పండుగను ఒక ముస్లిం అయినప్పుడు కూడా మన ప్రాంతం బాగుండాలని వారు ఈ కార్యక్రమానికి ఈ పూజను ఏర్పాటు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మనందరం కూడా ఎల్లవేళ ఎప్పుడు కులమతాలకు కుల మతాలకు అతీతంగా వార్డు అభివృద్ధి కొరకు ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఎల్లవేళ కృషి చేయాలని కోరుకుంటూ.
స్థానిక సుందర్ నగర్లో ముప్పై ఆరో వార్డులో వార్డు ఇన్ఛార్జ్ అయిన అబ్దుల్లా గారి ఆధ్వర్యంలో అయ్యప్ప భక్తులకు, ఆంజనేయ స్వామి భక్తులకు మరియు శివమాల వేసుకున్న ధరించిన భక్తులందరికీ కూడా ఈరోజు పూజా కార్యక్రమం చేసి భిక్ష పెట్టడం జరిగింది. అబ్దుల్లా గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎలాంటి అర అరమరికలు లేకుండా వార్డులో ఉన్న ప్రజలందరం కూడా కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో, అందరికీ కులమతాలకు విభేదాలు ఎలాంటివి లేకుండా ఉండాలనే ఉద్దేశంతో వారు ఈరోజు అయ్యప్పల భిక్షను ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు జరగాలని అంటే మన అందరం కూడా అబ్దుల్లా గారిని కూడా కలుపుకొని పోయి వారికి కూడా తోడ్పాటుగా ఉండాలని వార్డు ప్రజలను కోరుకుంటున్నాం.
మా వార్డు ముప్పై ఆరు వార్డులో అయ్యప్ప స్వాములకి, శివస్వాములకి, భవానీ స్వాములకి, అందరికీ కలిపి స్వాములందరికీ నేను ఇవాళ భిక్ష పెట్టేయాలని అనుకొని ఇవాళ నిర్ణయించి మా తోటి సహచరులతో చర్చించి ఇవాళ చేస్తే బాగుంటుంది, నేను ఇట్లా చేద్దాం అనుకుంటున్నా అంటే మా విష్ణు గారు, మా బూడి సైదులు గారు, కాశయ్య గారు వీళ్ళందరూ నాతోటి ఉండి సహకరించి ఇంత సహకరించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లానే మా వార్డులో యూత్ వీళ్ళందరూ నాకు చాలా సపోర్ట్గా నిలబడి అంతా మొత్తం వాళ్ళే దగ్గరుండి చేసుకున్నారు. నాకు ఈ కొన్ని ఈ కొన్ని పద్ధతులు నాకు తెలియక నేను అన్నదానం అయితే చేయాలని అనుకున్నాను, కానీ పద్ధతులు పూజలు ఇవన్నీ మనకు తెలియవు కాబట్టి మా వాళ్ళందరి దగ్గరుండి మొత్తం వాళ్ళే చూసుకున్నారు. వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇదే వీళ్ళందరి ఆశీస్సులు నా మీద ఉండాలని, రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి వాళ్ళ మన్నెలు పొందుతానని మాట.
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ఆరో వార్డులో మన అబ్దుల్లా గారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు అందరికీ అన్ని అంద అన్ని స్వాములందరికీ, మన ఆంజనేయ స్వాములందరికీ, తర్వాత భవానీ స్వాములందరికీ కూడా వారు ఈరోజు ఈ సుందర్నగరులో ఉన్న స్వాములందరికీ అన్నప్రసాదము కార్యక్రమము స్టార్ట్ చేయటం జరిగింది. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు, ఎందుకంటే ఆయన ఈ నిర్ణయం తీసుకోవటము చాలా సంతోషకరమైన నిర్ణయం. వాళ్ళ వారికి అభినందనిస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులతోని అందరూ బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మరి మా నాయకులు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు, మన మిర్యాలగూడ శాసనసభ్యులు, మనందరికీ తెలిసిన విషయమే. ఆయన ప్రస్థానం కూడా అన్నదానంతోనే కార్యక్రమము మన మిర్యాలగూడలో స్టార్ట్ అయ్యి మరి ఈరోజు వారిని ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా ముందడుగేయడం జరిగింది.
మన ముప్పై వార్డు ఇన్ఛార్జి అబ్దుల్లా గారు మరియు విష్ణు గారు, బూడిద శైలు గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఎంతో అకుంఠిత దీక్షతో నలభై ఏడు రోజులు స్వామివారు అయ్యప్ప స్వామి వారి భక్తులు మరియు ఆంజనేయ స్వామి భక్తులు, ఇతర భక్తులు అందరికీ వారికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఇక్కడ సుందరనగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అబ్దుల్లా గారి నాయకత్వంలో మంచిగా సక్సెస్ జరిగింది.
అన్నదాన ముప్పై ఆరో వార్డులో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన ఎస్కే అబ్దుల్లా గారు మన మైనార్టీ అయినా కానీ మన స్వాములందరికీ ప్రతి ఒక్క స్వామి, ఆంజనేయ స్వామి, శివస్వామి భక్తులందరికీ అన్నదానం పెట్టడం బాగా సంతోషకరమైన విషయం. అందులో భాగంగా ఈరోజు మా సుందర్నగర్ ముప్పై వార్డు యూత్ కాంగ్రెస్ వాళ్ళు మంచిగా పాల్గొనడం జరిగింది. ఉత్సాహంగా ఘనంగా ఈరోజు నిర్వహించడం జరిగింది.
ముప్పై ఆరు వార్డు ఎల్లమ్మగుట్ట ఇక్కడ అన్నదాన కార్యక్రమం స్వాములకు జరిగింది. ఎన్నడూ జరగని విధంగా బిఎల్ఆర్ గారి స్ఫూర్తితోనే ఇక్కడ స్వాములకి ఒక వంద రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడు ఈ విధంగా జరగలేదు. ఎస్కే అబ్దుల్లా గారిని మా వార్డు ఇన్ఛార్జ్ కాంగ్రెస్ వారు మేము ఏది అడిగినా వెనకడుగు వేయకుండా ప్రతి ఒక్క సాంస్కృతిక కార్యక్రమం.
పాల్గొంటారు. మాకు వెనుక ఉండి మమ్మల్ని ముందు నడిపిస్తూ మాకు అన్ని విధాలుగా యూత్కి సహాయపడుతారు. సహాయపడుతూ ప్రతి ఒక్క విషయంలో మాకు ఏదన్నా ఇలాంటి కార్యక్రమాలు జరగాలన్నా కానీ వార్డులో కూడా చేయించుదామని మేము అడిగేసరికి స్వాములకు రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేయించారు అబ్దుల్లా గారు.